Hi friends, welcome to my channel. ఇవాళ కర్రీ ఏంటంటే ఆమ్లెట్ కర్రీ అండి. మీకు వంట చేసే టైం లేనప్పుడు పదే 10 నిమిషాలు ఈ కర్రీ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక పెద్ద ఆనియన్ అండి, ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక మనం ఎగ్ పగలగొట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 ఎగ్స్ వేస్తున్నాను, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. ఎగ్ కదా, మిరియాల పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇవన్నీ బాగా గిలకొట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత స్టవ్ స్లోగా పెట్టుకుని ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. స్టవ్ కట్టనవసరం లేదు, స్లోగా పెట్టుకుని ఈ ఆనియన్స్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా చాలు, ఎక్కువ అవసరం లేదండి. ఈ ఆయిల్ వేసుకున్నాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్ మిశ్రమం, అది వేసుకోవాలి ఇందులో. దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ పక్కనే, ఆ ఆనియన్స్ ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు రెండో సైడ్ టర్న్ చేసుకుందాం. ఆ రెండో వైపు కూడా బాగా ఫ్రై కాల్చుకోవాలి. అంతేనండి, ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని 4 పీసెస్ కింద కట్ చేసుకుందాం. స్టవ్ కట్టేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవచ్చు.
ఏమన్నా వీడియో తీసుకున్నావా? మాట్లాడు.
ఇప్పుడు ఈ పీసెస్ని ఒక గరిటె తీసుకునండి, చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. మరీ స్మాష్ చేసేయకూడదండి. చిన్న చిన్న పీసెస్, కోడిగుడ్డు అదే ఎగ్ పొరుటు అంటారు కదా, అలా చిన్న చిన్న బాగా చిన్న చిన్న పీసెస్ కింద మనం ఆ గరిటె సహాయంతో చేసుకోవాలండి. అంతే, ఆమ్లెట్ కర్రీ రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కర్రీ చేసే టైంలో పదే 10 నిమిషాలు ఇది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నచ్చితే please like and subscribe. Thank you friends.